Welcome to my channel. ఈరోజు గడ్నీళ్ళ chutney చేసి చూపిస్తున్నాను. కావాల్సినవి పుదీనా, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, టమాటాలు, కొద్దిగా చింతపండు రుచికి తగ్గ. ఇవన్నీ కట్ చేసి పెట్టుకోవాలి. గడ్డి నువ్వులు, జీలకర్ర, మెంతులు ఇవి ఇప్పుడు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇవి కలుపుతూ ఉండాలి. సిమ్లో పెట్టుకుని కలుపుకోవాలి ఇది, లేకుంటే మాడిపోతుంది. ఇది గడ్డినుళ్ళ chutney అంటారు. ఇది గడ్డినీళ్ళు దొరుకుతాయి అన్నమాట. ఇవి ఫ్రై అయినవి మిక్సీలో వేసుకొని పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకొని కట్ చేసుకున్నవన్నీ ఇందులో వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు, టమాటాలు, చింతపండు మీరు మీ రుచికి తగ్గ వేసుకోండి. నేను చి నిమ్మకాయ అంతా వేసిన అనమాట నేను. మీరు మీ పులుపుకు తగ్గ వేసుకోండి. మీరు కొత్తిమీర, పుదీనా, కొద్దిగా పసుపు, సాల్ట్ సాల్ట్ కూడా ఇందులోనే వేసుకోవాలి. తొందరగా ఫ్రై అవుతుంది అనమాట. మీరు మీ రుచికి తగ్గ వేసుకోండి సాల్ట్, ఆయిల్. ఇప్పుడు సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి.
టమాటా ఇంకొద్దిగా ఉడికించుకోవాలి.
ఇప్పుడు ఉడికినవి ఒక ప్లేట్లోకి పోసి చల్లార్చుకోవాలన్నమాట. వేడి వేడి ఉంటుంది. మిక్సీ గిన్నెలో పౌడర్ చేసుకోవాలి. గడ్డి నువ్వులు, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా వేసుకోవాలి.
ఇప్పుడు ఉడికించుకున్న పచ్చిమిర్చి ఇందులో వేసుకోవాలి. పచ్చిమిర్చి కచ్చాపచ్చ అయిన తర్వాత టమాటా కూడా వేసుకోవాలి. టమాటాలు వేసుకొని కూడా మిక్సీ పట్టుకోవాలి.
చాలా బాగుంటుంది గడ్డినీళ్ళ chutney. గడ్డినీళ్ళు కొనుక్కొని మీరు కూడా ట్రై చేయండి. గడ్డినీళ్ళ chutney రెడీ అయ్యింది. ఇట్లా కలుపుకోవాలి. గిన్నెలోకి వేసుకోవాలి. గిన్నెలోకి వేసుకొని ఇప్పుడు తాలింపు చేసుకోవాలన్నమాట. ప్యాన్ పెట్టుకొని సరిపడా చట్నీకి సరిపడా ఆయిల్ వేసుకొని ఒట్టిమిరపకాయలు, జీలకర్ర, ఆవాలు తాలింపుకు, chutney పైన కొత్తిమీర, కరివేపాకు. ఇప్పుడు తాలింపు అయ్యిందనమాట. ఫ్రై అయ్యింది తాలింపు. ఇప్పుడు ఇది చట్నీలోకి వేసుకుందాం.
ఇందులకు ఉల్లిగడ్డలు సన్నగా కట్ చేసి వేసుకోవాలి, చాలా బాగుంటుంది. ఉల్లిగడ్డతోటి టేస్టే వేరుంటుంది అన్నమాట ఈ చట్నీకి. చాలా టేస్ట్ వస్తుంది ఉల్లిగడ్డతోటి. కంపల్సరీ ఉల్లిగడ్డ వేసుకోవాలి పచ్చిది. ఇట్లా పైనుండి వేసుకోవచ్చు, ఇష్టం ఉంటే కలుపుకోవచ్చు, లేకపోతే ఇదే విధంగా సైడ్ నుండి వేసుకోవచ్చు chutney లేకుంటే. దీంట్లకు పెరుగు ఉండాలి, సూపర్ ఉంటుంది. ఇంకా అన్నంలకు, చపాతీలకు, దేంట్లోకైనా వేసుకోవచ్చు అనమాట ఈ chutney. నాయనమ్మలు అమ్మమ్మలు బాగా చేసేవాళ్ళు ఈ chutney. ఇప్పుడు చాలా తక్కువ ఈ chutney చేసేది. కానీ గడ్డిలు దొరికితే మటుకు కంపల్సరీ చేసుకోవాలి, ఇది చాలా బాగుంటుంది, హెల్త్ కూడా మంచిదన్నమాట ఇది. మీరు కూడా ట్రై చేసి చూడండి ఈ గడ్డిల chutney, చాలా అంటే చాలా బాగుంటుంది.
ఇది మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.